హలో అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? ఇదిగోండి, తెలుసా మీకు? తెలియకపోవడం ఏంటండి, అందరికీ తెలుస్తుంది కదా. గోంగూర, మళ్ళీ గోంగూర పచ్చడి చేయాలి. ప్రతి నెల చేస్తూ ఉంటానని చెప్పాను కదా గోంగూర పచ్చడి. అదేనండి, మళ్ళీ నెల అయిపోయింది చేసి. అందుకని మా వారు మార్కెట్కి వెళ్ళి గోంగూర తీసుకొచ్చారు. అదే ఎప్పుడు తీసుకొచ్చా ఆకుకూరల అమ్మాయి దగ్గర తీసుకొచ్చారు. ఈసారి నేను ఇదంతా తుంపక్కర లేకుండా తనే తుంపేసి ఇచ్చేసింది అనమాట. చూసారా ఈ గోంగూర? ఇప్పుడు ఈ గోంగూరని శుభ్రంగా కడిగేసి బాగా ఒక బట్ట మీద ఆరబెట్టేసి, ఆరిన తర్వాత పచ్చడి చేసుకోవాలి. పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మీకు ఇష్టమేనా? మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. మన Varanasi Vantillu ఛానల్లో గోంగూర పచ్చడి చేసుకోవడం చాలా వివరంగా చూపించానండి. మీరు అలా చేసుకోవాలి అనుకునే వాళ్ళు వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి చూసి చేసుకుని ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అయితే ఇంకేం లేదండి, చేసేసుకుందాం. పచ్చడి చేసుకుని tasty tasty chutney చేసేసుకుందాము. అయితే ఇదైతే నిలవ ఉంటుందండి. నిలవ నిలవ గోంగూర పచ్చడి నిలవ ఉండాలంటే మనం చేసుకునే విధానంలోనే చక్కగా చేసుకుంటే నిలవ ఉంటుందన్నమాట. దీనికి ఉప్పు కరెక్ట్గా ఉండాలి. ఉప్పు కారం కరెక్ట్గా ఉండి తడి చేతులు చేసిన తర్వాత తడి చేతులు పెట్టకుండా చేసుకుంటే చక్కగా నిలవ ఉంటుంది. ఇప్పుడే కాఫీ తాగానండి. పొద్దున్న పొద్దున్నే లేచిన తర్వాత కాఫీ తాగేసి ఈ పని మీద కూర్చున్నాను. ఇదంతా తీసుకుని శుభ్రంగా బాగు చేసుకోవాలి కదండి. ఒలిచిచ్చింది కానీ దీన్ని నీట్గా కడిగేసి శుభ్రంగా బాగా ఆరబెట్టుకుని ఆరిన తర్వాత పచ్చడి చేసేసుకుందాం. ఓకేనా? బాయ్. మీకు ఇష్టమైన గోంగూర పచ్చడి.